ఖచ్చితంగా నా కొడుక్కి ఇంట్లో సగవాటా రాస్తారా రాయరా అని ధాన్యలక్ష్మి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. మీరు కానీ ఇప్పుడు నా కొడుక్కి సగవాటా రాయకపోతే నేను అస్సలు ఊరుకోనని చెప్పి ధాన్యలక్ష్మి చాలా గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి సీతారామయ్య అయితే అలా బిక్కసచ్చిపోయి అలా నిలబడి ఉండిపోతూ ఉంటాడు. ఇక అపర్ణ వీళ్ళందరూ అయితే మీరు కానీ నా కొడుక్కి ఆస్తిలో సగవాటా రాయకపోతే నా ప్రాణాలైనా తీసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అయితే కానీ మీరు నా కొడుక్కి సగవాటా రాయరు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నారు ధాన్యలక్ష్మి అని చెప్పి ప్రకాశం వీళ్ళందరూ ఎంతన్నా సరే మీరు ఊరుకోండి, మీరు అంతా ఇలాగే చేసి నన్ను ఇచ్చేస్తున్నారు, నా కొడుకు అన్యాయం చేస్తున్నారు అని చెప్పి ధాన్యలక్ష్మి చాలా గట్టిగా అందరితో అంటూ ఉంటుంది. ఇక పీట తెచ్చుకొని హ్యాంగ్ చేసుకుంటూ ఉంటుంది నట్టింట్లో. ఇక తను ఉరిపోసుకోవడం చూసి అందరూ ఆపుతూ ఉంటారు. మీరు ఎవరు ఆపినా సరే నేను ఇదే లేదు, నాకు నా కొడుక్కి ఆస్తి మీరు ఎలాగో రాయరు, నా ప్రాణాలైనా నేను తీసుకుంటాను అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మితో ఇదయ్యేలోపు సీతారామయ్య అయితే అక్కడ హార్ట్ అటాక్తో పడిపోతూ ఉంటాడు. అది చూసి తాతయ్య నాన్న అనుకుని అందరూ వెళ్తూ ఉంటారు. ఇక అందరూ వెళ్ళి తాతయ్య నాన్న బావ అని అందరూ పిలుస్తూ ఉంటారు. ఎంత పిలిచినా సీతారామయ్య పలకపోవడంతో ఒకసారిగా ధాన్యలక్ష్మి వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏమైంది మామయ్య గారికి అని అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే అలా భయపడిపోతూ ఉంటుంది.